Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకు కొన్ని బ్యూటిఫుల్ శారీస్ చూడబోతున్నాం. ఇవన్నీ మనం చూస్తున్నాము ఫ్రమ్ కరిష్మా సెలెక్షన్స్. బడ్జెట్ రేంజ్లో బ్యూటిఫుల్ శారీస్ కావాలంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Only eight twenty five rupees నుంచి స్టార్టింగ్ రేంజ్ అయితే ఉన్నాయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ వీడియోలో ఇంక్లూడ్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
ఈ రోజు మనం చూడబోతున్న మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసరికి శారీస్ మేడం, డిజైనర్ శారీస్ అండి.
హ్మ్.
ఈ శారీ వచ్చేసరికి మంచి గోల్డ్ కలర్ తో ఉంటుంది మేడం. మీకు ఇదంతా కూడా గోల్డ్ కలర్ తో కట్ వర్క్ అనేది వస్తుంది. రిచ్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
శారీ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి.
హ్మ్.
టోటల్ ఈ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
మంచి గోల్డ్ కలర్ అండి,
బావుంది. హ్మ్.
ఇలా ఉంటుంది.
ఓకే.
శారీ అంతా కూడా మీకు ఫోర్ సైడ్స్ కూడా ఇదే బార్డర్ వస్తుందండి.
హ్మ్.
టోటల్ ఈ శారీ అంతా కూడా ఈ ప్రింట్ వచ్చేస్తుంది గోల్డ్ కలర్ది. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి మంచి వర్క్ తో ఉందండి, ఇలా ఉంటుంది.
హ్మ్.
కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి eight twenty rupees madam, only eight twenty rupees అండి.
Okay. హ్మ్.
ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా, బంచ్గా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే.
శారీస్ అయితే బాగా నడుస్తున్నాయండి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ కూడా గోల్డ్ కలర్ శారీకి మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఇవి హ్యాండ్ పార్ట్ కి వస్తుంది మేడం.
హ్మ్.
ఈ బ్లౌజ్ అనేది హ్యాండ్ పార్ట్ కి వస్తుంది.
ఓకే. ప్రైస్
ప్రైస్ వచ్చేసరికి eight twenty rupees only అండి, only eight twenty.
only eight twenty. Okay. Best price.
Sarees లోనే మరొక డిజైన్ మేడం, బాందిని కలెక్షన్స్ అండి.
హ్మ్.
ఈ శారీస్ చూపిస్తాను.
ఓకే.
టోటల్ ఈ శారీ చూస్తే కనుక షోల్డర్ పార్ట్ ఇలా ఉంటుందండి.
బావుంది. చాలా బావుంది. లైట్ వెయిట్.
Green and magenta pink colour combination తో వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
షోల్డర్ పార్ట్ మనం చూడొచ్చు, మంచి రిచ్ గా ఉంది.
ఓకే.
బాందిని శారీ మేడం ఇలా వచ్చేస్తుందండి.
హ్మ్.
బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఓకే.
దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి
పళ్ళునా?
ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఓకే.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది మేడం.
ఓకే. హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి eight ninety five rupees madam,
okay. ఇది కూడా సేమ్ ప్రైస్.
same price అండి.
బావుంది. Blouse.
Eight ninety five rupees sari price madam, ten percent discount అండి. ఇందులో కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ చూపిద్దాం.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి red and green colour combination అండి, ఇలా వస్తుంది. వెయిట్ లెస్ ఉంది శారీ కూడా.
హ్మ్.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి blue and pink colour combination madam, ఇలా వస్తుందండి.
Blue pink. హ్మ్. ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి orange and pink colour combination అండి, చాలా బాగుంది.
హ్మ్.
ఇలా వచ్చేసింది మేడం.
ఓకే.
కలర్ కాంబినేషన్ అయితే మనం చూడొచ్చు.
హ్మ్.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి పెసర్ green and red colour combination madam, ఇలా ఉంటుందండి.
హ్మ్. ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి red and black colour combination madam, ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి lemon yellow and green colour combination madam, ఇలా ఉంటుందండి.
హ్మ్. ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ మేడం, ఇలా ఉంటుందండి.
హ్మ్.
ఇవన్నీ కూడా eight ninety five rupees, ten percent discount madam.
Okay.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి స్కై బ్లూ ఇంకా బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఇలా వచ్చేస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా బాందిని శారీస్ లో డిజైన్స్ అండి.
Designs.
ఇందులోనే మరొక డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను.
హ్మ్.
ఇది బాందిని శారీస్ లోనే మరొక design madam. Maroon and yellow colour combination తో ఉందండి. టోటల్ శారీ అయితే మనం చూడొచ్చు, చాలా బాగుంటుంది. విత్ క్రష్ వచ్చిందండి శారీ మొత్తం కూడా.
ఓకే.
పళ్ళు అయితే మనం చూడొచ్చు, చాలా రిచ్ గా ఉంది. ఇది పళ్ళు వస్తుంది. దీనిపైన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. సేమ్ కలర్ తో బ్లౌజ్ ఇచ్చారు. ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా eight ninety five rupees, ten percent discount madam. ఇందులో కూడా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. మరో కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ మేడం.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి గంధం కలర్ అండి, ఆరెంజ్ మిక్స్ ఉంటుంది. ఇందులో మరో కలర్ వచ్చేసరికి పింక్ కలర్ మేడం. ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి డిఫరెంట్ గా ఉందండి, ఇలా వచ్చేసింది.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి ash and blue colour combination madam, ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి pink and grey colour combination అండి, ఇలా ఉంటుంది.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి maroon and pink colour combination madam. ఇవన్నీ కూడా eight ninety five rupees madam, ten percent discount వస్తుంది.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి pink and blue colour combination అండి, ఇలా ఉంటుంది. ఇందులో మరో కలర్ వచ్చేసరికి yellow and blue colour combination అండి, ఇలా ఉంటుంది.
ఓకే.
ఇందులో మరో కలర్ వచ్చేసరికి grey and black colour combination madam, ఇలా వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా eight ninety five rupees, ten percent discount madam.
Okay.
ఇది మరొక కలర్.